మొన్ననే పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ రూపంలో ప్రజాస్వామ్యానికి అత్యంత కఠినమైన పరీక్ష ఎదురైతే ఆ పరీక్షలో ప్రజాస్వామ్యం బొక్కబోర్లా పడింది. నియంతృత్వం రాక్షస ఆనందంతో పైచేయి సాధించి విర్రవీగింది. మొన్న పులివెందుల జెడ్పీటీసీకి జరిగిన ఆ జెడ్పీటీసీ ఎన్నికల ఆ ఎపిసోడ్లో ప్రజాస్వామ్యం బొక్కబోర్లా పడింది. దాని మీద తీవ్ర స్థాయిలో రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉండగానే ప్రజాస్వామ్యం హరించుకుపోతుంది అని జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉండగానే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మళ్ళీ తాడిపత్రిలో ప్రజాస్వామ్యానికి ఒక పరీక్ష ఎదురైంది. 6 నెలల నుంచి తాడిపత్రిలో ప్రజాస్వామ్యానికి పరీక్ష ఎదురవుతూ ఉంది. ఈ 6 నెలల కాలం నుండి ప్రజాస్వామ్యం వెనకడుగు వేస్తూనే ఉంది. ఈ రోజు మళ్ళీ ప్రజాస్వామ్యం గెలుస్తుందా, నియంతృత్వం గెలుస్తుందా? ప్రజాస్వామ్యం ఈరోజు విజయగర్వమా ప్రజాస్వామ్యానికి లేకుంటే మళ్ళీ బొక్కబోర్లో పడుతుందా అన్న విషయం ఈరోజు మళ్ళీ తేటతెల్లం కాబోతుంది. అత్యంత తీవ్ర ఉద్రిక్తత ఉంది తాడిపత్రిలో. ఎందుకని అక్కడ మొన్నటి వరకు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఒక నాయకుడు తన ఇంటికి పోవాలి అని 15 నెలల నుంచి చేస్తున్న ప్రయత్నాలు పోలీసులు అడ్డు తగులుతూ ఉంటే హైకోర్టుకి వెళ్ళి ఇప్పటికీ హైకోర్టు 2 సార్లు ఆర్డర్స్ ఇచ్చింది ఆయన పంపించండి అని. అయినా కూడా హైకోర్టు ఆర్డర్స్ తర్వాత కూడా వెళ్ళలేకపోయారు. సరే, ఎట్టకేలకు హైకోర్టు ఈరోజు వెళ్ళమని చెప్పింది. ఆయన వెళ్తున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు. ఇప్పటి వరకు ఆయన తాడిపత్రులు అడుగుపెట్టని కూడా అడ్డుకుంటూ వస్తున్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, కేతిరెడ్డి పెద్దారెడ్డిని రానికుండా అడ్డుకుంటున్న ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజు కూడా అడ్డుకుని తీరతానని చెప్పి కూటమి శ్రేణులు, టీడీపీ శ్రేణులు అందరూ తాడిపత్రికి రండి అని పిలిపించారు. భారీగా పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు. ఏం జరుగుతుందో క్షణం క్షణం ఉత్కంఠగానే ఉంది. తాడిపత్రి ప్రజాస్వామ్య భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఒక నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని తన ఇంటికి కూడా రానికుండా అప్రకటిత నియంతృత్వం కాదు ఒక రకంగా. ఏమనంటే శాంతి భద్రతల సమస్య, ఆ సమస్య అట్లా అనుకుంటే రాష్ట్రంలో ఎవరినైనా అడ్డుకోవచ్చు శాంతి భద్రతల సమస్య పేరు చెప్పి. కేతిరెడ్డి పెద్దారెడ్డి వల్ల సమస్య ఉంది, ఇంతకుముందు ఇష్యూ ఉంది అంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి, కేసులు పెట్టండి, ప్రాసిక్యూట్ చేయండి. ఆయన ఊర్లోనే అడుగు పెట్టనీయం, ఎందుకంటే నాకు ఇష్టం లేదు అని అంటే ఒక మనిషి ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటుందా ఎవరు ఎక్కడ ఉండాలి అన్నది. సో ప్రజాస్వామ్యం అత్యంత కఠిన పరీక్ష. సో ప్రజాస్వామ్యం గెలుస్తుందా, మళ్ళీ ప్రజాస్వామ్యం బొక్కబోర్లో పడుతుందా? తాడిపత్రిలో ఏం జరుగుతుంది మరి కొన్ని గంటల్లో చూద్దాం.